హాయ్ అండి, ఈరోజు ఏంటో తెలుసా, మా ఇంట్లో వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇప్పుడు ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలానే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలానే చెక్క లవంగాలు వేసుకోవాలి. ఇదిగోండి క్యాప్సికమ్ వేసుకోవాలి. అలానే క్యారెట్ బీన్స్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం కలబెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసారండి ముక్కలు ఎంత బాగా వేగిపోయాయో. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూసారా ఇలా వేగిపోతాయి కదా. ఇలా వేగిన తర్వాత రైస్ వేసుకుందాం. ఇదిగోండి రైస్ వేసేసుకుందాం. కొంచెం మిరియాల పొడి, కొంచెం వెనిగర్ వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. చూసారండి ఫ్రైడ్ రైస్ అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారండి వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారండి వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. దీంట్లో కాంబినేషన్ పెరుగు చట్నీ వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.